లైలా మూవీ, ఈ మూవీ కోసం చాలా అంటే చాలా కాంట్రవర్సీస్ అయితే ఇప్పుడు జరుగుతున్నాయి. రీసెంట్గా లక్షకు పైగా రీట్వీట్లు ట్వీట్లు అయితే మన లైలా బాయ్కాట్ లైలా అనేసి అయితే అయితే హ్యాష్ ట్యాగ్తో రన్నింగ్ అవుతుంది, చాలా ట్రెండింగ్ అవుతుంది కూడా ఎంటర్టైన్మెంట్లో. సో ఇది చూసుకున్నాకైతే ఎందుకు అసలు ఇలా ట్రెండ్ అవుతుంది, బాయ్కాట్ లైలా ఏంటి అంటే మ్యాటర్, బాయ్కాట్ లైలా అనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన పృథ్వీరాజు గారు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు కదా, ఆయన ఆ లైలా ఈవెంట్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏమని చెప్పాడంటే
నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్టర్ గారు ఏనండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బాంబర్దులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి.
పదకొండు మేకలు ఉంటాయి, ఫస్ట్ నూట యాభై మేకలు ఉంటాయి, ఆ పదకొండు మేకలు లాస్ట్కి ఉంటాయి అనేసి ఒక సినిమాలో ఒక సంఘటన కోసం చెప్పాడనమాట. సో సినిమాలో సంఘటన చెప్పొచ్చు, బట్ నూట యాభై నుంచి పదకొండుకు పెట్టడం వల్ల వైసీపీ నేతలు ఏదైతే ఉన్నారో, వైసీపీ శ్రేణులు కానీ లేకపోతే వైసీపీ ఫ్యాన్స్ ఆర్మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇప్పటికే గేమ్ చేంజర్ ఈవెంట్లో ఈయన కాస్త ఎక్కువగా మాట్లాడాడు వైసీపీ కోసం, అండ్ తర్వాత ఈ లైలా ఈవెంట్. సో ఇవన్నీ ఎదురు వరుసగా జరగడంతో వైసీపీ అవ్వచ్చు బాయ్కట్ లైన్ అండి. ఫస్ట్ ఒక ఇరవై ఐదు వేల ట్వీట్స్ చేస్తూ రీట్వీట్స్ చేస్తూ ట్రెండింగ్ చేస్తూ విశ్వక్సేన్ గారికి అయితే ట్రెక్కింగ్ పంపించారనమాట. మీ సినిమా హెచ్డి ఫస్ట్ రోజే దింపేస్తాం, మీ సినిమా బాయ్కట్ చేస్తాం అనేసి. దానికి విశ్వక్సేన్ గారు నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డేనే ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్పారనమాట. నిజంగా ఆ వ్యక్తికి మాకు ఆ చెప్పిన వ్యక్తికి మాకు ఎటువంటి సంబంధం లేదు, జస్ట్ ఆయన ఒక మూవీలో ఒక ఆర్టిస్ట్ మాత్రమే, ఆయన చెప్పినప్పుడు కూడా మేము లేము, ఒకవేళ ఇంకే చెప్పినప్పుడు ఉంటే మేము మైక్ గుంజుకుపోదాము అనేసి చెప్పాడు. సో ఎనీవే ఇలాంటివి రాజకీయం అంతా సినిమా టైంలో పెట్టకూడదు, ఎందుకంటే ఆ సినిమాని బ్లేమ్ చేయడం అవుతుంది అండ్ సినిమా కష్టమతిపాలు కూడా అవుతుంది అనేసి అయితే క్లియర్గా అర్థమవుతుంది. సో ఎటువంటిగా రాజకీయాలు మాట్లాడకుండా చక్కగా సినిమాని సినిమాలా చూస్తే సినిమా మంచి హిట్ అవుతుంది. సో అంతగా కష్టపడిన ఆ సినిమా ఇప్పుడు బాయ్కాట్ వల్ల చేస్తే తగ్గిపోయి దాని లో టికెట్స్, సో ఇవన్నీ వల్ల చాలా ప్రొడ్యూసర్ నష్టపోతాడు అనేసి మనం ఎండ్ ఆఫ్ the day అర్థం చేసుకోవాలి. So please support cinema, please బతికించండి సినిమాని. Thank you friends.